అందరికీ నమస్కారం. జీవితంలో ఎదురయ్యే అతి పెద్ద పరీక్షల్ని ఎలా ఎదుర్కోవాలి? తల్లిని గౌరవించటం దగ్గర్నుంచి గొప్ప గొప్ప త్యాగాలు చేయటం వరకు వీటన్నిటికీ రామాయణం ఏం చెబుతోంది? ఈరోజు మనం శ్రీ గరికపాటి నరసింహారావు గారి విశ్లేషణ ఆధారంగా రామాయణంలోని అయోధ్యాకాండలో దాగి ఉన్న ఆంతర్యాన్ని శోధిద్దాం.
మాతృదేవోభవ అంటే తల్లిని దైవంగా భావించాలి. వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ ఇది కేవలం ఒక మాట కాదు. శ్రీ గరికిపాటి వారి ప్రవచనం ప్రకారం ధర్మం, కర్తవ్యం, త్యాగం ఇలా మనం మాట్లాడుకునే ప్రతి గొప్ప విషయానికి మూలం ఇక్కడే ఉంది. రామాయణంలో మనం నేర్చుకునే ప్రతి గొప్ప పాఠం ఈ ఒక్క సూత్రం నుంచే పుడుతుంది.
సరే, ఈ విశ్లేషణలో మనమేం చూడబోతున్నామంటే, మొట్టమొదట ఆ మొదటి ఆదర్శమేంటో చూద్దాం. ఆ తర్వాత దాన్ని ఆచరించి చూపిన ధర్మస్వరూపం గురించి మాట్లాడుకుందాం. తరువాత ఆ ధర్మానికెదురైన మహాపరీక్ష. ఇక చివరగా ఈ కథ నుంచి మన జీవితానికి అవసరమైన మార్గదర్శకత్వమేంటో తెలుసుకుందాం.
అసలు ధర్మం అంటే ఎక్కడో మొదలవుతుందనుకుంటాం కాదు, ఏవో పెద్ద పెద్ద యజ్ఞాలు, యాగాలు చేస్తేనో లేదా గొప్ప గొప్ప శాస్త్రాలు చదివితేనో వస్తుందని అనుకుంటాం. కానీ ప్రవచనం ఏం చెబుతోందంటే అదంతా కాదు. సకల ధర్మాలకు మూలం మన ఇంట్లోనే ఉంది, మన అమ్మతో మనకున్న సంబంధంలోనే ఉంది. మళ్ళీ అదే మాట, మాతృదేవోభవ. ఇది కేవలం మన సంస్కృతికి సంబంధించిన శ్లోకం మాత్రమే కాదు. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా, ఏ భాష మాట్లాడినా తల్లికిచ్చే గౌరవం, తల్లి పట్ల చూపించే ప్రేమ, ఇవే కదా ప్రాథమిక విలువలు. ప్రవచనం ప్రకారం ఈ ఒక్క విలువను గనక మనం పట్టుకుంటే మిగతా ధర్మాలన్నీ అవే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి.
సరే, తల్లి మొదటి ఆదర్శం అని అంటున్నాం. మరి ఆ ఆదర్శానికి తగ్గట్టుగా నడుచుకున్న ఆదర్శవంతమైన బిడ్డ ఎవరు? దీనికి ప్రవచనం ఒకే ఒక్కరి పేరును సూచిస్తుంది.
ఒక మనిషిని పరిపూర్ణ ఆదర్శప్రాయుడు అని ఎప్పుడనగలం? దానికి కొలమానమేంటి? కేవలం శారీరక బలమా? లేదా తెలివితేటలా? లేదంటే వీటన్నింటికంటే లోతైన గుణాలేమైనా ఉండాలా? ఈ ప్రశ్నతోనే అసలు విశ్లేషణ మొదలవుతుంది.
మొట్టమొదటిది చలించని ధర్మనిరతి. అంటే ఏంటి? పరిస్థితులు మనకు ఎంత వ్యతిరేకంగా ఉన్నా సరే, ఎంత నష్టం వస్తున్నా సరే, సరైనది ఏదో దాన్నే చెయ్యాలి, అంతే. రాజీపడే ప్రసక్తే లేదు.
ఇక రెండోది పరిపూర్ణ సంయమనం, స్థితప్రజ్ఞత అని కూడా అంటాం. అంటే జీవితమనే సముద్రంలో ఎంత పెద్ద తుఫాను వచ్చినా మనసు అనే పడవను నిశ్చలంగా, ప్రశాంతంగా ఉంచుకోగలగడం. అది అసలైన ధైర్యం. చూశారు కదా, ఈ ధర్మనిరతి, ఈ సంయమనం, ఈ రెండూ కలిసినప్పుడే ప్రవచనకర్త చెప్పిన శ్రీరామభద్రమూర్తి అనే స్వరూపం ఆవిష్కృతమవుతుంది. అంటే శ్రీరాముడు కేవలం ఒక వీరుడు కాదు, ఆయన ధర్మానికి, శాంతానికి, కర్తవ్యానికి అన్నిటికీ ప్రతీకగా నిలిచిన ఒక సంపూర్ణ శుభప్రదమైన మూర్తి. ఒక మాటలో చెప్పాలంటే పరిపూర్ణ సద్గుణాల రాశి.
అయితే ఆదర్శాల గురించి మాట్లాడటం తేలికే, కాని వాటికి అసలైన సవాలు ఎదురైనప్పుడు, పరీక్షకు నిలబడినప్పుడే వాటి విలువ తెలుస్తోంది. మరి శ్రీరాముడి సద్గుణాలు పరీక్షకు నిలబడిన ఆ కీలక ఘట్టమేది? అదే అయోధ్యాకాండ. ఆ మహాపరీక్ష ఎలాంటిదో చూడండి. ఒక పక్క పట్టాభిషేకానికి అయోధ్య అంతా సిద్ధంగా ఉంది, రాజు అవ్వాల్సిన క్షణం. మరోపక్క తండ్రికిచ్చిన మాట కోసం 14 ఏళ్ల అరణ్యవాసం పిలుస్తోంది. సింహాసనాన్ని వదిలేసి అడవిని తన నివాసంగా చేసుకోవాల్సిన పరిస్థితి. ఆలోచించండి, ఒక వ్యక్తి జీవితంలో ఇంతకంటే పెద్ద సంఘర్షణుంటుందా? అందుకే అయోధ్యాకాండను కేవలం ఏదో రాజభవనంలో జరిగిన కుట్రల కథగా చూడకూడదు. ఇది త్యాగమంటే ఏంటి, కర్తవ్యమంటే ఏంటి అని చెప్పే ఒక గొప్ప పాఠం. ఇక్కడే మనకర్థమవుతుంది, రాముడి ఆదర్శాలు కేవలం మాటలు కావని, అవి కఠినమైన ఆచరణలో నిరూపించుకున్న సత్యాలని.
సరే, ఇదంతా వేల సంవత్సరాల క్రితం జరిగిన కథ. మరి ఈ కథకి మన ఈరోజు జీవితాలకి సంబంధమేంటి? ఈ ప్రాచీన ఆదర్శాలు మనకు ఎలా ఉపయోగపడతాయి? ఇదే ప్రవచనంలోని అసలు సందేశం.
శ్రీ గరికిపాటివారు ఏం చెప్తారంటే, రామాయణం అనేది సమస్యల నుంచి పారిపోవడానికి షార్ట్కట్స్ చూపించే గైడ్ కాదు. సమస్యలు వచ్చినప్పుడు వాటిని ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలో దారి చూపే ఒక కంపాస్ లాంటిది, ఒక మార్గదర్శి. ఇప్పుడు ఈ పోలిక చూడండి, మనకు మనమే అద్దంలో చూసుకున్నట్టుంటుంది. ఒకవైపు కష్టం వచ్చినప్పుడు కర్తవ్యం కోసం దాని నుంచుని ఎదుర్కొన్న రాముడి విధానం, మరోవైపు చిన్న సమస్య రాగానే దాన్ని తప్పించుకోవడానికి సులువైన దారి వెతుక్కునే మననేటి ధోరణి. ఒకటి ధైర్యంగా నిలబడడం, ఇంకొకటి పారిపోవడం. ఎంత తేడా ఉందో కదా!
అందుకే అంటారు, రామాయణం కేవలం చదివి పూజగదిలో పెట్టుకునే గ్రంథం కాదు. అది మనం జీవించాల్సిన విధానం. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని, ప్రతి సవాల్ని ఒక అనుభవంగా, ఒక జ్ఞానంగా ఎలా మార్చుకోవాలో నేర్పే ఒక జీవన వేదం.
ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఎన్నో సంక్లిష్టతలతో నిండిన మన నేటి ప్రపంచంలో శ్రీరాముడి గుణాలలో, అంటే ధర్మనిరతి, సంయమనం, త్యాగం, వీటన్నింటిలో మనకు ఈరోజు అత్యంత అవసరమైనది ఏది? ఒక్కసారి ఆలోచించండి. నమస్కారం.